వీగన్ బటర్ చికెన్. కావలసినవి: ఎక్స్ట్రా ఫర్మ్ టోపు నాలుగు వందలు గ్రామం, ఉల్లి తరుగు అర కప్పు, టొమాటో ప్యూరీ, కొబ్బరి తురుము కప్పు చొప్పున, కొత్తిమీర తరుగు అర కప్పు, జీడిపప్పు ముప్పావు కప్పు, యాపిల్ సైడర్ వెనిగర్, నిమ్మరసం టేబుల్ స్పూన్ చొప్పున, గరం మసాలా, వెన్న రెండు టేబుల్ స్పూన్ల చొప్పున, అల్లం వెల్లుల్లి తరుగు రెండు చెంచాలు, లవంగాలు నాలుగు, యాలకులు మూడు, దాల్చినచెక్క అంగుళం ముక్క, బిర్యానీ ఆకులు రెండు, జీలకర్ర, కశ్మీరీ కారం, పసుపు, బ్రౌన్ షుగర్ చెంచా చొప్పున, మిరియాల పొడి అర చెంచా, ఉప్పు రుచికి సరిపడా. తయారీ: టోఫును పళ్ళెంలో ఉంచి దానిమీద బరువైన పాత్ర పెట్టి అరగంట వదిలేస్తే గట్టిపడుతుంది. దాన్ని ముక్కలుగా కోసి మిక్సింగ్ బౌల్లో వేయాలి. జీడిపప్పు, నిమ్మరసం, యాపిల్ సైడర్ వెనిగర్, గరం మసాలా, కొన్ని నీళ్లు జార్లో వేసి బ్లెండ్ చేసి టోపులో వేసి ఎగరేసినట్లు చేయాలి. ఈ ముక్కలను బేకింగ్ ట్రేలో సమంగా సర్ది పదిహేను నిమిషాలు బేక్ చేయాలి. ఈలోగా వెన్నలో లవంగాలు, యాలకులు, దాల్చినచెక్క, బిర్యానీ ఆకులు, జీలకర్ర, ఉల్లి, అల్లం వెల్లుల్లి తరుగులను వేయించాలి. అందులో మిరియాల పొడి, గరం మసాలా, పసుపు, టొమాటో ప్యూరీ వేసి ఉడికించాలి. నాలుగు నిమిషాల తర్వాత కొబ్బరి తురుము, బ్రౌన్ షుగర్, కశ్మీరీ కారం, ఉప్పు వేసి కలియబెట్టాలి. అందులో బేక్ చేసిన టోపు ముక్కలు, కొత్తిమీర తరుగు వేసి రెండు నిమిషాలుంచి దించేయాలి.